హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించినటువంటి మంజూరు పత్రాల పంపిణీ కార్యక్రమం అయితే జరిగింది. ఈ మంజూరు పత్రాల పంపిణీ కార్యక్రమం ఎక్కడ, ఏ కాన్స్టిట్యున్సీలో జరిగింది, అసలు మీకు ఇలాంటి పత్రాలు అందాయా లేదా, అందిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో మాకు కూడా వచ్చాయి అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోలో అసలు ఈ మంజూరు పత్రంలో ఏమిచ్చారు, ఇందులో ఏం మెన్షన్ చేసి ఉంది, ఈ మంజూరు పత్రం వచ్చినటువంటి వారికి ఇందిరమ్మ ఇల్లు వచ్చినట్టేనా లేదా అనే పూర్తి వివరాలని మనం ఇక్కడ ఈ వీడియోలో చెప్పుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. ఇక్కడ ఒకసారి మనం ఈ పత్రాన్ని గమనించినట్టయితే మీకు ఇక్కడ స్క్రీన్లో కూడా నేను డిస్ప్లే చేస్తున్నాను, చూడొచ్చు మీరు కూడా. తెలంగాణ ప్రభుత్వము ఇందిరమ్మ ఇండ్లు మంజూరు పత్రం అని చెప్పేసి మొదటగా మెన్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క పత్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అయితే ఇక్కడ మనకి పిక్చర్ అనేది వేయడం జరిగింది. ఇక్కడ ఒకసారి క్లియర్ గా చూసుకున్నట్టయితే ఇది మంచిర్యాల జిల్లాకి సంబంధించినటువంటి మంజూరు పత్రం. మా జిల్లా మంచిర్యాల జిల్లాలో ఈ రోజు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారైతే ఈ మంజూరు పత్రాలని పంపిణీ చేయడం జరిగింది. అక్కడ ఇచ్చినటువంటి పత్రాలని నేను మీకోసం ఈ వీడియోలో చూపిద్దామని చెప్పేసి ఈ విధంగా తీసుకొని అయితే రావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి హెల్ప్ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఎప్పటికప్పుడు రావాలి అంటే ఈ వీడియోకి లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం దీని గురించి ఒకసారి క్లియర్గా చూసినట్టయితే జిల్లా కలెక్టర్ కార్యనిర్వాహక సంచాలకుల ఉత్తర్వులు. ప్రస్తుతము శ్రీ శ్రీమతి కుమార్ దీపక్ ఐఏఎస్, కలెక్టర్ గారి పేరైతే ఉంది కుమార్ దీపక్ ఐఏఎస్ అని చెప్పేసి ఇక్కడ ఉత్తర్వుల నెంబర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి కూడా మెన్షన్ చేశారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను. తేదీ చూసుకున్నట్టయితే రెండవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు, అంటే నిన్నటి రోజున ప్రింట్ చేసి ఉంది. కానీ నిన్న నిన్ననైతే పంపిణీ చేయలేదు. ఈ రోజు చెన్నూరులో వివేక్ వెంకటస్వామి గారు, మా యొక్క ఎమ్మెల్యే గారైతే ఈ పత్రాలని పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. విషయం ఇందిరమ్మ ఇండ్లు గృహ మంజూరు ఉత్తర్వులు అని చెప్పేసి క్లియర్ గా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. శ్రీమతి శ్రీ దొంతుల శ్రీలేఖ, తండ్రి ఆర్ భర్త రమేష్, నివాసము అంగరాజుపల్లె గ్రామము, చెన్నూరు మండలము అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. చెన్నూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అంగరాజుపల్లి గ్రామానికి సంబంధించిన లబ్ధిదారునికి సంబంధించినటువంటి మంజూరు పత్రం ఇది. ఇక్కడ వీరికైతే ఈ మంజూరు పత్రం ఈ రోజు ఎమ్మెల్యే గారు పంపిణీ చేయడం జరిగింది. చెన్నూరు ఎస్సీ అసెంబ్లీ నియోజకవర్గము గారికి అభయహస్తంలో భాగంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద కొత్తగా ఇల్లు నిర్మించేటకి రూపాయలు ఐదు లక్షల ఆర్థిక సహాయం పూర్తి సబ్సిడీతో మంజూరు చేయడమైనది. ఇక్కడ పూర్తి సబ్సిడీ అంటే ఈ ఐదు లక్షల రూపాయలు అనేది మీరు ప్రభుత్వానికి ఏ పరిస్థితుల్లోనూ ఎలాంటి టైంలోనూ తిరిగి చెల్లించవలసినటువంటి అవసరం లేదు అని అర్థం. ఈ ఐదు లక్షల రూపాయలైతే ఇల్లు కట్టుకోవడానికి సహాయంగా ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కొన్ని పాయింట్స్ అనేది ఇచ్చారు. చూసినట్టయితే ఈ మంజూరు ఉత్తర్వులు అందిన నలభై ఐదు రోజుల లోపు ఇంటి నిర్మాణము పనిని మొదలుపెట్టి సంవత్సరములోపు ఇంటిని పూర్తి చేసుకునే వలెను. ఈ రోజు ఈ యొక్క మంజూరు పత్రం ఇచ్చారు కదా, ఈ రోజు నుండి నలభై ఐదు రోజుల లోపు ఈ యొక్క ఇంటి పనిని అనేది మొదలు పెట్టుకోవాలి అని చెప్పేసి చెప్తున్నారు. ఇంటి నిర్మాణము నాలుగు వందల చదరపు అడుగుల విస్తీర్ణము తగ్గకుండా ఆరు వందల చదరపు అడుగులకు మించకుండా ఆర్సీసీ స్లాబ్తో నిర్మించుకోవాలి. రెండు గదులతో పాటు వంటగది, మరుగుదొడ్డి తప్పనిసరిగా నిర్మించవలను అని చెప్పేసి క్లియర్గా చెప్పారు. నాలుగు వందల చదరపు అడుగులు లేదా ఆరు వందల చదరపు అడుగులు ఈ మధ్యలోనే ఈ యొక్క ఇల్లునైతే నిర్మించుకోవాలి అని చెప్పేసి మనకు చెప్పడం జరుగుతుంది. తదుపరి లబ్ధిదారుడు అనర్హతగా తేలినా, నిబంధనలకు విరుద్ధంగా ఇల్లు నిర్మించినట్టు తేలినా ఇంటి మంజూరిని రద్దు చేస్తూ లబ్ధి అప్పటి వరకు చెల్లించిన బిల్లుల మొత్తము ఆర్ఆర్ చట్టము ప్రకారము తిరిగి వసూలు చేయవలెను. ఇక్కడ మీకు ఈ మంజూరు పత్రము ఇచ్చినప్పటికీ కూడా మీరు అనర్హులని తేలినట్టయితే మీకు ఇచ్చినటువంటి బిల్లులని కూడా వాపస్ తీసుకుంటాము అని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. ఇంటి నిర్మాణమునకు మంజూరైన ఐదు లక్షలకి ఈ క్రింద చూపబడిన నిర్మాణ దశలలో లబ్ధిదారునికి బిల్లులు చెల్లింపబడును. ఇక్కడ మనకి ఐదు లక్షల రూపాయలు అనేది ఒకేసారి కాకుండా ఇక్కడ కొన్ని దశలు అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మొదటి బిల్లు ఒకసారి చూసినట్టయితే బేస్మెంట్ నిర్మించిన తర్వాత లక్ష రూపాయలు అయితే మీకు ఇస్తాము అని చెప్పేసి క్లియర్గా ఇక్కడ చెప్తున్నారు. బేస్మెంట్ ప్రక్రియ కంప్లీట్ అయిన తర్వాత లక్ష రూపాయల బిల్ అనేది వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఇంకా మిగతా రెండవ బిల్లు కనుక మీరు చూసినట్టయితే గోడలు కట్టిన తర్వాత ఇక్కడ దర్వాజా లెవెల్ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఈ లక్ష రూపాయల బిల్ అనేది కూడా రెండో బిల్ అనేది వస్తుంది. మూడవ బిల్లు స్లాబ్ వేసిన తర్వాత స్లాబ్ అనేది పైకప్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మీకు రెండు లక్షల రూపాయల బిల్లుని ఇస్తాము అని చెప్పేసి మెన్షన్ చేశారు. చివరి బిల్లు ఇంటి నిర్మాణము పూర్తయిన తర్వాత అంటే టోటల్గా ప్లాస్టింగ్ వర్క్ కూడా టోటల్ ఇంటికి ఎలాంటి పెండింగ్ వర్క్ లేకుండా అయిన తర్వాత లక్ష రూపాయలు కూడా ఇస్తాము అని చెప్పేసి క్లియర్గా చెప్పారు. ఇక్కడ మరుగుదొడ్డి, ప్లాస్టరింగ్, తలుపులు అమర్చిన తర్వాత ఇది చివరి బిల్లు. ఇక్కడ టోటల్గా ఐదు లక్షల రూపాయలు అయితే ఈ యొక్క లబ్ధిదారునికి ఇచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ కింద చూసినట్టయితే జిల్లా కలెక్టర్ మంచిర్యాల జిల్లా అని చెప్పేసి కలెక్టర్ గారి దగ్గర నుండి అయితే ఈ యొక్క పత్రం రావడం జరుగుతుంది. కలెక్టర్ అండ్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ యొక్క మంజూరు పత్రాలని పంపిణీ చేయడం అయితే జరిగింది. చెన్నూరు కాన్స్టిట్యున్సీ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలోని చెన్నూరు కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారైతే ఈరోజు ఈ యొక్క ప్రక్రియ చేపట్టడం జరిగింది. ఇక్కడ కింద చూసినట్టయితే శ్రీమతి శ్రీ దొంతుల శ్రీలేఖ, భర్త ఆర్ తండ్రి రమేష్, అంగరాజుపల్లి గ్రామము, చెన్నూరు మండలము, చెన్నూరు ఎస్సీ అసెంబ్లీ నియోజకవర్గము, మంచిర్యాల జిల్లా అని చెప్పేసి కూడా మనకైతే మెన్షన్ చేశారు. అయితే ఈ యొక్క పత్రాలు ఎవరికి ఇస్తున్నారు అంటే ప్రతి నియోజకవర్గంలో కూడా ఎల్ వన్ లిస్ట్లో ఎవరైతే ఉన్నారో ఎల్ వన్ లిస్ట్లో భాగంగా ఉన్నటువంటి వారికైతే అర్హులని ఎంపిక చేసి ఈ మంజూరు పత్రాలను అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి జిల్లాలో ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఈ యొక్క పంపిణీ కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. నేను మీకు ఇదివరకే ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించినటువంటి లిస్ట్ కూడా చూపెట్టడం అయితే జరిగింది వీడియోస్ రూపంలో. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో రావడం జరుగుతుంది. మళ్ళీ సెకండ్ లిస్ట్ ఎప్పుడు ఉంటుంది, సెకండ్ లిస్ట్ వచ్చినట్టయితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు అందిస్తాను. వీడియోస్ని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా మన వీడియోస్ని లైక్ చేయండి. ఇలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.